Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక లేఖన భాగాన్ని చూసుకొని చిన్నగా దానిని ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 26వ వచనం చూసినట్లయితే, అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు దిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ఇక్కడ చూసినట్లయితే దైవజనుడైనటువంటి ఎలీషా గారి గురించి ప్లస్ అతని చేతి కింద ఉన్న పరిచారకుడైనటువంటి గెహజీ గురించి చిన్నగా ధ్యానించుకున్నట్లయితే, ఇక్కడ ఎలీషా భక్తుడు అంటున్నాడు, అక్కడ వెళ్ళినప్పుడు నీవు ఎలీషా వానితో ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు దిగి వచ్చినప్పుడు నా మనసు కూడా నీతో రాలేదా అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఎందుకు గెహజీ ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు వెంటనే ఎలీషా మనసు అంటే ఎలీషా మనసు ఎందుకు గెహజీని వెంబడించింది? మనసు అంటే ఏంటి అసలు? ఇక్కడ మనం గమనించినట్లయితే ఎలీషా చూస్తే ఏలియా దగ్గర కొన్ని సంవత్సరములు పరిచారకుడిగా ఉంటూ సేవ చేస్తూ ఏలియా దగ్గర రెండంతల ఆత్మను పొందుకున్న ఎలీషా భక్తుడు. ఎలీషా దగ్గర గెహాజీ పరిచారకుడుగా పనిచేస్తూ ఎలీషా గారు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తూ ఎలీషా చేసే అద్భుత కార్యములను చూస్తూ నడుచుకుంటున్న గెహాజీ గారు కూడా ఉంటున్నారు అక్కడ. ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే సేవకులతో పాటు ఉంటూ సేవకుణ్ణి వెంబడిస్తూ సేవకుడు చేసే స్వస్థతలను చూస్తూ సేవకునికి సహకరిస్తూ సేవకునిలో ఉంటున్న ఆత్మీయతను గమనిస్తూ ఉంటున్న గెహాజీ గారు చివరికి ఏం చేశారు? ఎలాంటి రోగాన్ని కొని తెచ్చుకున్నారు కదా? ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే దినమంతయు దేవుని సన్నిధిలో ఉంటున్న గెహాజీ ఎలీషా గారు ఎక్కడ వాక్యపరిచర్య చేయడానికి వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళేవాడు, వాక్యాన్ని బోధించినప్పుడు వినేవాడు చక్కగా. ఎలీషా గారితో పాటు చక్కగా ఆత్మీయంగా తన ప్రవర్తనలో చూస్తే ఆత్మీయంగానే పైకి మాత్రం చూస్తే ఆత్మీయంగా కనిపించేవాడు.
కానీ చివరికి వచ్చేసరికి, ఒక డబ్బు విషయానికి వచ్చేసరికి గేహజీ గారు తన ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. ఒక చిన్న డబ్బు విషయంలోనే, చిన్న కానుక విషయంలోనే గేహజీ లొంగిపోయి తన కుటుంబానికి, తనకు ఆనాడు నయమానుకు వచ్చినటువంటి కుష్టి రోగాన్ని కొని తెచ్చుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి కదా. కొన్ని సంవత్సరములు సేవలో ఉంటూ చక్కటి దైవజనుని దగ్గర పరిచర్యలో ఆత్మ అభిషేకాన్ని, ఏడంతల ఆత్మను పొందుకున్న దైవ సేవకుని దగ్గరలో ఉంటూ కూడా ఆత్మీయ స్థితిలో బలహీనంగా ఉంటున్న గేహజీ గారు ఎంత చిన్న పొరపాటు చేసి తన కుష్ఠరోగాన్ని తెచ్చుకుంటున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. సరే, ఇక్కడ దావీదు ఎలీషా గారు ఒక దైవ సేవకుడు అనుకుందాం. కానీ యేసుక్రీస్తు వారి దగ్గరే ఉంటున్న యూదా గారు కూడా ఒక డబ్బు 30 వెండి నాణ్యములకు లొంగిపోయి తనకి తనంతల తానే మరణించుకోవాల్సినంత పరిస్థితి తెచ్చుకున్నారండి కదా. ఒక చిన్న పొరపాటు మనిషి జీవితాన్ని ఎంతగా నాశనం చేస్తుందో మనం నిజముగా గమనించే వారమై ఉండాలి. అది చిన్న పాపమే లే, అది చిన్న పొరపాటే లే అని మనము దానిని సమర్థించుకుంటూ దానిని వెనుకకు వేసుకొస్తూ ముందుకు వెళ్తూ ఉన్నట్టున్నామంటే అదొకనొక రోజున నిన్ను నాశనం చేయక మానదు. కనుక చిన్న పొరపాటే, చిన్న అబద్ధమే, చిన్న గర్వమే, చిన్న పాపమే, చిన్న డబ్బే కదా అని మనము ఎవరినైనా ఆశించినట్లయితే ఖచ్చితంగా ఆ పొరపాటు ఒకానొక దినమున నిన్ను నాశనము చేసి ఇలా యూదా వలె, గెహజీ వలె యూదా మరణించారు. గెహజీ గారు తన జీవితాంత కాలము కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. మనం నేటి దినాల్లో కూడా ఇంకా డబ్బును ఆశించే సేవకులైన విశ్వాసులైన ఎంతో ఎంతో మంది ఉంటూ ఉంటున్నారు. కానీ నిజముగా మన పితరులైనటువంటి వారికి వచ్చిన శిక్ష వారికి రాకుండా ఉండాలి అంటే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడాలండి. చిన్న పొరపాట్లే అని మనం వదిలేస్తాం, కానీ ఆ యొక్క చిన్న పొరపాట్లే దేవుని రాజ్యానికి చేరకుండా చేస్తాయి కదా. కాబట్టి మన జీవితంలో చిన్న పొరపాటు కూడా రాకుండానట్లు నిత్యము దేవుని సన్నిధిలో, ప్రభువా నీ సన్నిధిలో నేను ఏ విధంగా జీవించాలో నాకు నేర్పించయ్యా. ఆయన చిత్తము లేకుండా మనం ఏ ఒక నిమిషమైనను జీవించలేము కనుక ఆ విధముగా ప్రతి విషయంలో దేవునికి హృదయాన్ని శుద్ధి చేసుకోవడానికి హిమము కంటే తెల్లగా నన్ను మార్చు ప్రభువా అని మనం ప్రతి నిత్యము దేవుని సన్నిధిలో అడిగే వారమై ఉండాలి. దుష్టుడైనటువంటి సాతానుడు ఎప్పుడు ఎవరిని ఎలా మోసపుచ్చుతారో తెలియదు కనుక బహు జాగ్రత్తగా దేవుని సన్నిధిలో అయినను సేవలో అయినను విశ్వాసిగా జీవిస్తున్నా కూడా ప్రతి నిత్యము దేవుణ్ణి అడుగుతూ ఒక అడుగు ముందుకేసేవారికి మన జీవిత విధానము ఉండాలి. కనుక ఈ విధముగా గెహజీ వలె మన జీవితాలు ఉండడానికి వీల్లేదు. ప్రతినిత్యం ఆరాధనకు వెళ్తూ ఉంటున్నాం, దేవునిలో ఉంటున్నావు, దేవునిలో జీవిస్తూ ఉంటున్నావు, కానీ నీ జీవిత విధానము, నీ బ్రతుకు, నీ ప్రవర్తన ఇంకనూ మారలేని స్థితిలో ఉంటుందేమో. సరి చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఈ దినమందు ప్రత్యేకమైనటువంటి సమయంలో దేవాతి దేవుడు నీతో మాట్లాడుతున్నారు అనుకోండి. నిజముగా కొన్ని సంవత్సరంలో కొన్ని సేవలో ఉంటూ ప్రతి ఆదివారము మానక మందిరానికి వెళుతూ, కానీ ఇంకా నా పాత రోత జీవితాలను నేను విడిచిపెట్టలేని స్థితిలో ఉంటున్నాను అని దేవాది దేవుడిని అడిగితే ఈరోజు ఈ సమయం అందు దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. ప్రార్థన చేద్దామా? గనుడా, నీకు వందనాలు ప్రభువా. నిజముగా చిన్న పొరపాటే కదా అని మా జీవితంలోకి దానిని అన్వయిస్తే అది ప్రభువ పాపానికి దారి తీసి ఆ యొక్క ప్రభువ జీవితాన్ని నాశనం చేసినట్టుగా ప్రభువ మా పితరులైనటువంటి వారిలో మేము చూస్తూ వస్తూ ఉంటున్నాం. దేవా, మేము కూడా అలాంటి నిర్లక్ష్య వైఖరాన్ని కనపరిచే వారిగా కాక దేవా, నిత్యము నీ సన్నిధిలో చిన్న చిన్న పొరపాట్లను కూడా మేము సరి చేసుకుంటూ దేవా, హిమము కంటే తెల్లగా మా హృదయాలను నిత్యము మేము మార్చుకుంటూ ప్రభు నీ సన్నిధిలో జీవించగల కృపను ధన్యతను మీరే దయచేయమని అడుగుతూ ఉంటున్నాను తండ్రి. గేహజీ వలె, యూదా వలె ప్రభువ ఏ విషయమును మేము ఆశించక నీ పైన ఆధారపడి ప్రతి విషయంలో నడుచుకునే కృపను ధన్యతను మీరే అనుగ్రహిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Praise the Lord.